Good morning Rekha.
Good morning అండి.
పూజ అయిపోయిందా?
చాలా బాగా అయింది ఈరోజు. చాలా ప్రశాంతంగా.
ఆడి సెలవులేనా?
సెలవు కదా, యువక 5 రోజులు ఇచ్చారు కదా. పూజ అయితే చాలా ప్రశాంతంగా హడావుడి లేకుండా కూర్చొని చాలా బాగా చేసుకున్నాను ఈ రోజున. ఈరోజు అమ్మవారిది మరి మూలా నక్షత్రంలో అమ్మవారి అలంకరణ అయితే సరస్వతీదేవి అలంకరణ కదా. పిల్లలకైతే చాలా అంటే చాలా మంచిది. అదే సరస్వతి పూజ చేయిస్తారు అమ్మవారి దగ్గర అందరూని. వీలైతే అందరూ చేయించుకోండి, ఓకేనండి. ఈరోజు అయితే ఇంకా పూజ అయితే సరస్వతీదేవి అమ్మవారికి పూజ అయితే చేసేసుకున్నాను. ఇంకా మీకు అయితే టీ పెడుతున్నాను.
టీ పెడుతున్నావా? టిఫిన్?
టిఫిన్ చేస్తాను, ఏది చేయమంటే అది చేస్తాను.
ఏదోటి చేసేయాలి.
ఏదో ఒకటి చేసేనా? సరే అయితే. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అమ్మ దయ వల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి.
అమ్మవారి కరుణా కటాక్షాలు ఎప్పుడూ మన మీద ఉండాలని మనస్ఫూర్తిగా అమ్మవారికి అయితే పూజ చేసేసుకున్నానండి. ఈరోజు అమ్మవారికి మందారాలతో తెల్ల నందివర్ధనలతో అలంకరణ అయితే చేస్తాను.